జీలుగమిల్లి మండలం ములగలంపల్లి గ్రామంలో మద భవన నిర్మాణ కార్మిక సంఘం వార్షికోత్సవం గురువారం ఘనంగా జరిగింది ఈ సందర్భంగా జరిగిన సభలో రమణారావు మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేశారని మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి దానిని నిర్వీర్యం చేశారని విమర్శించారు ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని సంక్షేమ సంఘాన్ని పునరుద్ధరించాలని కోరారు కొత్త ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన ఇసుక విధానం ఎక్కడా అమలు కావటం లేదని అన్నారు ఇసుక మీద మరో నలభై రంగాలు ఆధారపడి ఉన్నాయని ఉచిత ఇసుక విధానం పూర్తిగా అమలు చేస్తే ఎంతోమంది భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లభిస్తుందని అన్నారు అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు

మరి భవన నిర్మాణ కార్మికులు ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో సుమారు ముప్పై లక్షల మంది పైగా భవన నిర్మాణ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు భవన నిర్మాణ కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి ఎంతో కాలంగా వాళ్ళు కోరుకుంటున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నూటికి తొంభై శాతం మంది పైగా తెలుగుదేశం పూటముకు ఓటేసి భవన నిర్మాణ కార్మికులు విజయంలో ప్రధాన పాత్ర పోషించారు ఈరోజు నిర్మాణ కార్మికులు అడిగేటువంటి న్యాయమైన కోరికలు వాళ్ళ వెల్ఫేర్ బోర్డు ఏదైతుందో వెల్ఫేర్ బోర్డును పుణతరించమని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు కార్మికులందరూ కూడా కలిసి ఐక్యంగా పోరాటం చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది నుంచి వెల్ఫేర్ బోర్డు అమల్లో ఉంది ఎవరన్నా కార్మికులకు సంబంధించి చనిపోతే నష్టపరిహారాలు ఇస్తూ ఉన్నారు కార్మిక విద్యంభాల్లో పిల్లులు జరిగినా ఢిల్లీలు జరిగిన పరిహారాలు పొందుతూ ఉన్నారు మరి సెస్ అనేటువంటిది ఏదైతే వసూలు చేస్తున్నారో వేల కోట్ల రూపాయల సెస్సని ఇవాళ ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికుల కోసం ఉపయోగించకుండా పక్కదారు పట్టించేటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఉన్నది సస్సులు చేయట్లే వాళ్ళ నుంచి కూడా సెస్సులు చేయండి చేస్తే ఏటా మూడు నాలుగు వేల కోట్ల రూపాయల భవ నిర్మాణ కార్మికుడు వరకు జమ అవుతాయి దాని ద్వారా మేము అడిగేటువంటిది కేవలం చిన్న చిన్న పరిహారాలే కాదు ఇవాళ అరవై సంవత్సరాలు పనిచేసిన తర్వాత భవన నిర్మాణ కార్మికుడు ఏ పని చేయలేని స్థితిలో ఉంటా అన్నాడు మరి వాళ్ళు కనీసం పెన్షన్ అంటే కనీసం ఒక ఐదు రూపాయలు ఇటువంటి భవన నిర్మాణ కార్మికుడికి పెన్షన్ ఇమ్మని చెప్పి మేము డిమాండ్ చేస్తాము ఈ సమస్యల పరిష్కారం కోసం రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా నిర్వహిస్తున్నాం ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వీటి కూడా పరిశీలన చేసి కార్మికుల డబ్బులు కార్మికులకు ఉపయోగించమని చెప్పి మేము డిమాండ్ చేస్తాం